చిత్తూరు జిల్లా ఐరాల మండలం Vadrampalli గ్రామానికి చెందిన కిషోర్ కుమార్ అనే రైతు ఆవుపై చిరుత దాడి చేసి చంపింది. దీంతో గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. పొలాల్లోకి వెళ్తే రైతులు అప్రమత్తంగా ఉండాలని సందర్భంగా సమీపంలోని అడవిలోకి వెళ్లవద్దని అటవీశాఖ అధికారులు సూచించారు.
ఎం కిషోర్ కుమార్కి సంబంధించిన ఒక దూడ ఈరోజు అడవి జంతువు చేత చంపబడింది అనేసి మాకు సమాచారం అందింది. అందిన వెంటనే ఈ సదరు ప్రాంతాన్ని వచ్చి మేము తనిఖీ చేయడం జరిగింది. ఇక్కడ ఒక నియర్లీ 1 ఇయర్ ఉండే ఒక దూడను క్యాటిల్ కిల్ జరిగిందనేసి నిర్ధారించినాం. తర్వాత పగ్ మార్క్ని మేము సేకరించినాం. అదే రకంగా చుట్టుపక్కల మొత్తం సరౌండింగ్స్ అంతా వెతకడం జరిగింది. దాని పగ్ మార్క్స్ ఈ చుట్టుపక్కల ఉండే తోటలంతా పడి మేము గుర్తించడం జరిగింది. ముఖ్యంగా రైతులకు తెలియజేయడం ఏమనగా, ఈవినింగ్ టైమ్స్ రాత్రుల్లో ఒంటరిగా ఈ తోటల్లో కానీ సరౌండింగ్స్ ఏరియాలో కానీ తిరగకుండా ఉండే, తర్వాత సింగిల్ హౌసెస్ అంటే ఈ ఊరికి దూరంగా ఉండే హౌసెస్ కానీ, లేకపోతే ఏదైనా మనకు లాస్ట్ ఊరికి లాస్ట్లో ఉండే హౌసెస్ కానీ కొద్దిగా అలర్ట్గా ఉండాలి. అదే రకంగా మనకు అడవి జంతువుల్ని ఏ మాత్రం హాని తలపెట్టకుండా ఉండాలి. ఎందుకంటే అది పెద్ద కేసు అవుతుంది అడవి జంతువుని ఏదైనా హాని తలపెడితే. మనకి ఏదైనా క్యాటిల్ గిల్ కానీ ఏదైనా నష్టమైతే మేము మీకు దానికి సంబంధించిన నష్టపరిహారాన్ని అందించడానికి ప్రయత్నిస్తాం. మీరు ఈ ఇట్లా ఏదైనా ఇన్సిడెంట్ కానీ జరిగితే వెంటనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అయినా మాకు కానీ తెలియజేస్తే మేము వెంటనే స్పందించి దానికి తగు నష్టపరిహారానికి ఏమేమి కావాలో అనేసి స్టెప్స్ మీకు తెలియజేస్తాం. కాబట్టి అందరూ అలర్ట్గా ఉండాలి. అడవి జంతువులను కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. కాబట్టి అందరూ సహకరించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. Thank you. ఈరోజు మనకు ఇక్కడ ఒక క్యాటిల్ కిల్ జరగడం జరిగింది. ఈ క్యాటిల్ కిల్ని వచ్చి ఇక్కడ పరిశీలించడం జరిగింది. ముఖ్యంగా ఈ సరౌండింగ్స్లో మనకు వైల్డ్ అనిమల్స్ ఎక్కువగా ఉంది. మోస్ట్లీ ఇది మనకు పులికి జాతికి సంబంధించిన చిరుతపులి ఉండొచ్చు అనేసి ఒక అనుమానంతో ఇక్కడ వచ్చేసి మనము పగ్మార్క్ కూడా కలెక్ట్ చేస్తూ ఉన్నాం. తర్వాత ఈవినింగ్ వచ్చేసి ట్రాప్ కెమెరాలు ఈ చుట్టుపక్కల మొత్తం అరేంజ్ చేస్తాం. అదే రకంగా ఇక్కడ ఉండే రైతులకు తెలియజేయడం ఏమనగా, నైట్ తర్వాత కొద్దిగా చీకటి పడిన తర్వాత ఎవరు కూడా ఒంటరిగా తిరగడం, తర్వాత ఒంటరి ఇల్లు ఉండే ప్రాంతంలో ఉండేది, ఆ రకంగా ఒక 10 రోజులు చేయకుండా మనము ఉంటే కొద్దిగా సేఫ్టీగా ఉంటాం. అదే రకంగా ఇన్ కేసు క్యాటిల్ కిల్ కానీ లేకపోతే ఏదైనా నష్టం జరిగితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మాకు కానీ తెలియజేస్తే మేము దానికి నష్టపరిహారానికి రికమెండ్ చేసి వాళ్ళకి ఇప్పిస్తాం. కాబట్టి ఎవరు కూడా అడవి జంతువును హాని చేయకుండా దాన్ని కాపాడేదానికి ప్రయత్నించాలి. ఈ రకంగా మనము అడవిని కాపాడుతూ మన సంపదను కాపాడుకునే దానికి మనం కొద్దిగా ప్రికాషన్స్ తీసుకుంటే మనం బాగుంటాం, అడవి కూడా బాగుంటుంది. Thank you. ఇప్పుడు ఈ దూడ చనిపోయిందనేసి మనకు రైతు తెలియజేయడం జరిగింది. దానికి మనము వెటర్నరీ డాక్టర్ సపోర్ట్ తీసుకొని, ఎందుకంటే మనము డబ్బులు ఇచ్చే ఏజెన్సీ కాబట్టి తర్వాత వాళ్ళ సపోర్ట్ అంటే పోస్ట్ మార్టం తీసుకొని పోస్ట్ మార్టం రిపోర్ట్ని బేస్ చేసుకొని తర్వాత మనము రికమెండ్ చేసి వాళ్ళకి నష్టపరిహారం కూడా ఇప్పిస్తాం.
ఆల్రెడీ పోస్ట్ మార్టం అయిపోయిందా?
లేదు, వస్తా అంటారు వాళ్ళు, వాళ్ళ కోసం వెయిట్ చేస్తాం. పోస్ట్ మార్టం అయిందంటే తర్వాత నష్టపరిహారానికి మేము రికమెండ్ చేస్తాం.
ఓకే.
ముఖ్యమైన సంఘటన విషయం ఏమంటే ఎవరు కూడా చుట్టుపక్కల తిరగొద్దండి, ఒంటరిగా ఉండొద్దండి.
చుట్టుపక్కల ఎవరు?
ఇంకోటి అడవి జంతువును హాని చేయొద్దండి. దాన్ని హాని చేసినారంటే పెద్ద కేసు అవుతుంది. ఇప్పుడు మీకు క్యాటిల్ కిల్ కానీ ఏదన్నా నష్టమైతే నష్టపరిహారాన్ని ఇప్పిస్తాం. కాబట్టి దానికోసం మీరు అడవి జంతువుని ఏం చేయకుండా గమనుండండి. మనం దాన్ని కాపాడితే చాలు.